జనగామ జిల్లా లింగాలఘణపురం కురుమ సంఘం మండల అధ్యక్షుడు బండ చంద్రమౌళి ఆధ్వర్యంలో telangana సాయుధ పోరాట వీరుడు తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతి సందర్భంగా దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కొమురవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ సేవెల్లి సంపత్, ప్రధాన కార్యదర్శి వట్టిపల్లి సంపత్, జిల్లా నాయకులు విజయభాస్కర్, శేఖర్, సతీష్, గవ్వల మల్లేశం, కేమిడి భిక్షపతి, బర్ల కుమార్, సానిక మధు, గొరిగి మదారు, కర్రే కృష్ణ, గొరిగ మల్లేశం, వీరసాయి మల్లేష్, కేమిడి నాగరాజు, వెంకటేష్, వనేష్, బందు సత్తయ్య, బండ రమేష్, కడకెంచి మల్లేష్, నోముల వీరస్వామి, శివలింగం, మంకయ్య, సోమయ్య, కురుమ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
telangana తొలి అమరుడు దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతి సందర్భంగా లింగాలఘణపురం మండల్ అన్ని విలేజ్ నుంచి వచ్చిన కుర్మ కులస్తులకు నా యొక్క శరణార్థి. ఈ దొడ్డి కొమురయ్య మొదటి అమరుడైన telangana సాయుధ పోరాటంలో ఆయన ఆశయాలకు అనుకూలంగా మేమందరం పనిచేస్తామని అది చేస్తున్నాం. ఈరోజు
దొడ్డి కొమురయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ లింగాలఘనపూర్ మండలాల అన్ని గ్రామాలకు సంబంధించిన కుర్మ సంఘం నాయకులు, అదేవిధంగా మండల అధ్యక్షుడు చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున వచ్చి వారికి పూలమాల వేసి, అదేవిధంగా ఇక్కడ నుండి ఈరోజు జనగాంలో పెద్ద ఎత్తున దొడ్డి కొమురయ్య విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. అక్కడికి లింగాలఘనపూర్ నుండి వేలాది సంఖ్యలో కుర్మ సంఘం నాయకులు మేము ఆడికి పోవడం జరుగుతుంది. అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారు మన జనగామ జిల్లా వాసి కావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా కుర్మ సంఘం గతంలో ఆయనే స్టార్టింగ్లో ఏదైతే దొరలకు, దేశముఖులకు, రజాకారులకు ఎదురొడ్డి telangana తొలి అమరుడుగా ఆయన పేరుగాంచిండు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని telangana వ్యాప్తంగా కురుమలం కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. మన ఒక్క ఏకైక ఎమ్మెల్యే ఆలేరు నుండి బీర్ల ఐలయ్య గారు గెలిచారు. రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లలో మాదేదైతే జనాభా ఉన్నదో ఆ జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కావాల్సిన ఒక 5 ఎమ్మెల్యేలు కావాలి, 2 ఎంపీలు కావాలి. మన కుర్మ సంఘం నాయకులము గట్టిగా పోరాటం చేసి మనకున్న ఏదైతే మంచి పేరు, నీతి, నిజాయితీ అనే మన కులానికి ఆ పేరున్నది, ఆ పేరుకు తగ్గట్టుగా మనము రాజకీయాల్లో వెనుకబడ్డాం. ఇవాళ దొడ్డి కొమురయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని అన్ని కులాల కన్నా మనం ముందు వరుసలో ఉండి అన్ని కులాలను కలుపుకోపోతూ మన నోరు లేని జీవాలను కాసే తెలివితేటలు మనకున్నాయి. మనకు రాజ్యాధికారం పరిపాలన చేసే తెలివి కూడా మనకున్నది. తప్పకుండా ఆ దిశగా మా సంఘం నాయకులం గట్టిగా ఫైట్ చేస్తున్నాం. తప్పకుండా రాజకీయాలలో రాణిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.